నమస్కారం. నా పేరు డాక్టర్ భూసిరెడ్డి శంకర్ రెడ్డి, భద్రాద్రి ప్రాంత పరిరక్షణ సమితి అధ్యక్షుడిని. ముఖ్యంగా badrachalam కరకట్ట ఎన్టీ రామారావు గారి పుణ్యమాని కరకట్టకి శ్రీకారం చుట్టడం జరిగింది. అంటే అంతకుముందు విజయభాస్కర్ రెడ్డి గారి ప్రభుత్వంలో కరకట్టకి ప్రపోజల్స్ పంపడం జరిగింది. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత ఆ కరకట్ట శంకుస్థాపన పనులు జరిగాయి. ఆ తర్వాత అనంత కాలంలో తర్వాత కాలంలో చంద్రబాబు నాయుడు హయాంలో కరకట్ట నిర్మాణం జరిగింది, సంతోషం. కానీ అప్పటి నుంచి మళ్ళీ ఇప్పటి వరకు badrachalam వైపు గ్రోత్ లేదు, కరకట్ట కూడా రక్షణ లేదు. ఎందుకంటే కరకట్ట బ్రహ్మాండమైన చాలా బాగుంది, badrachalam protect చేస్తుంది, ముప్పుకు గురి కాకుండా చేస్తుంది అనుకున్నాం. రెండో వైపు కూడా కరకట్ట వస్తుంది అనుకున్నాం, కానీ రెండో వైపు కరకట్ట రాలేదు. ఉన్న కరకట్ట కూడా ముంపు గురి కాకుండా ఉంటుంది అనుకున్నాం, కానీ ఇప్పుడు కరకట్ట ప్రమాదకరంగా ఏర్పడింది. ముఖ్యంగా విభజన తర్వాత ఆంధ్ర ప్రాంతంలోకి badrachalam bridge దగ్గర నుంచి ఎటపాక వైపు పోయినటువంటి కరకట్ట చాలా వరకు డ్యామేజ్ అయిపోయింది. సిమెంట్ కాంక్రీట్ రోడ్డు కూడా వేశారు పైన. ఆ రోడ్డు రెయిన్ఫోర్స్మెంట్ లేకుండా వేయడం వల్ల, అంటే స్టీల్ లేకుండా వేయడం వల్ల మధ్యలో క్రాక్ ఇచ్చి అది కూడా పడిపోయే పరిస్థితి ఏర్పడ్డది. తర్వాత గోదావరి లోపల వైపు కాంక్రీట్ బ్లాక్స్ వేశారు, ఆ బ్లాక్స్ కూడా కిందికి జారిపోయి పడిపోతూ ఉన్నాయి. అటువైపు కానీ ఎటపాక వైపు కానీ కరకట్ట తెగిపోయింది అంటే భద్రాచలంలో ఉన్నటువంటి యాభై వేల మందిలో కనీసం పదివేల మంది సజీవ సమాధి అవుతారు ఏ రాత్రి గోదావరి సడన్ గా వచ్చినప్పటికి కూడా. అదిగాక ఇప్పుడు పోలవరం అయిపోయిన తర్వాత ఒకప్పుడు డెబ్బై ఎనభై ఆరు ఫ్లడ్స్ ను బేస్ చేసుకొని ఆ కరకట్ట నిర్మాణం నిర్మాణం జరిగింది ఎనభై అడుగుల హైట్ కి. అంటే ఎనభై ఆరులో డెబ్బై నాలుగు పాయింట్ ఐదు అడుగులు ఎంత వచ్చింది, డెబ్బై అడుగులు సుమారు వచ్చింది. ఈ రోజున పోలవరం నిర్మాణం పూర్తయితే కరకట్ట ఆల్మోస్ట్ ఎప్పుడు నలభై అడుగుల నీరు ఎప్పుడు భద్రాచలంలో ఉంటుంది అంటున్నారు. సో దానిపైన జీరో లెవెల్ ఉన్నప్పుడు ఎనభై ఆరు డెబ్బై ఐదు అడుగులు వచ్చినప్పుడు ఫార్టీ ఫీట్ ఎప్పుడు ఉన్నప్పుడు దానిపైన డెబ్బై అడుగులు వస్తే వంద అడుగులు దాటిపోయే ప్రమాదం ఏర్పడుతుంది. కాబట్టి badrachalam పట్టణం ప్రమాదంలో ఇరుక్కుంది అని చెప్పడానికి ఇది ఒక సజీవ తర్కణం. ప్రభుత్వాలు, ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం ఎటపాక వైపు ఉన్నటువంటి కరకట్టను పూర్తిగా మరి దాన్ని శ్రద్ధ తీసుకొని దాన్ని పటిష్టం చేయాలి, పైకి పెంచాలి. అట్లాగే బ్రిడ్జి అవతల నుంచి బూర్గంపాడు వైపు వైపు బ్రిడ్జి ఆపోజిట్ బూర్గంపాడు వైపు కూడా badrachalam వైపు కరకట్టను స్ట్రెంథన్ చేస్తూ బూర్గంపాడు వైపు కూడా అశ్వాపురం వరకు కరకట్టను పెంచాలి. అప్పుడే ఈ ప్రాంతం ముంపు గురి కావడం ఉంటుంది, లేదు అంటే ముంపు గురయ్యే పరిస్థితి ఉంది. అట్లాగే భద్రాచలంలో కూడా ప్రస్తుతం వచ్చిన వరదలకు కూడా మరి గోదావరి స్నానాల రేవులో మోటార్లు పెడుతున్నారు. అది కనీసం థర్టీన్ ఫోర్టీన్ హండ్రెడ్ సీసీ మోటార్లు పెట్టితే కానీ నీళ్లు లాగడానికి అవకాశం ఉండదు. ఆ బ్యాక్ వాటర్ ఆ బ్యాక్ వాటర్ కూడా ఎప్పుడూ ముంపుకు గురవుతుంది. ఇవన్నీ ప్రమాదాలన్నీ ఇదంతా ఒక తాత్కాలిక ప్రమాణాలే తీసుకుంటున్నారు తప్ప శాశ్వత ప్రాతిపదికన వీళ్ళు చర్యలు తీసుకోవడం లేదు, దానికి ఫండ్స్ రేజ్ చేయడం లేదు. మినిస్టర్లు వచ్చినప్పుడు ఆ ఇరిగేషన్ అధికారుల్ని వాళ్ళని కేకలేసి అర్జెంటుగా పైపులు పెట్టండి, మోటార్లు పెట్టండి అంటారు. వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చి పెడతారు, వాళ్ళకి బిల్ చేయడానికి డబ్బులు ఉండవు. రెండోసారి వీళ్ళు పిలిస్తే కూడా ఎవడు రాడు. కాబట్టి ఈ పరిస్థితుల్లో badrachalam కరకట్ట తెగిపోవడానికి సిద్ధంగా ఉంది, ముంపు గురవడానికి సిద్ధంగా ఉంది. అట్ the same time కాబట్టి దాన్ని స్ట్రెంథన్ చేయాలి. kcr ఉన్న ప్రభుత్వంలో వెయ్యి కోట్లు ఇచ్చి స్ట్రెంథన్ చేస్తా అన్నాడు, రెండు వైపుల కరకట్ట అన్నాడు, ముంపు గురే వాళ్ళకి ఇల్లు అన్నాడు, అది లేదు ఇది లేదు. కనీసం ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో అయినా రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో అయినా దీని మీద పూర్తి శ్రద్ధ తీసుకుని badrachalam కరకట్టను స్ట్రెంథన్ చేస్తూ ఎదుటివైపు ఉన్నట్టు బూర్గంపాడు మండలం, అశ్వాపురం మండలం వైపు కూడా కరకట్టలు నిర్మించాలి. మరి ఈ ప్రాంతాన్ని రక్షించాలి, ఈ ప్రాంతాన్ని సుందర నందనాన్ని తీర్చిదిద్దాలని చెప్పి ఈ ప్రాంత ప్రజల్ని మరి పోలవరం ముంపు బారి నుంచి కాపాడాలని చెప్పి కోరుతూ ఉండడం సెలవు. జై హింద్, jai sriram.